హాయ్ అండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to all is well. పందిరి రాట అయితే వేశారండి. ఈరోజు మా ఆడపడుచు గారు అబ్బాయి మా మేనల్లుడిది పెళ్ళికొడుకుని చేస్తున్నారండి. మా వారు అక్క కొడుకండి. ఈరోజు పెళ్ళికొడుకుతో పాటండి వీరభద్రుడు బోనం కూడా పోసుకుంటున్నారండి. ముందుగా అయితే వీరభద్రుడిని తీసుకురావడానికండి తూర్పు వైపుకి అయితే వెళ్ళారండి. అలాగే ముత్తైదులు కూడా ఎదురొచ్చారండి. అలా తూర్పు వైపు నుంచండి స్వామివారిది తీసుకురావడానికి అయితే బయలుదేరారండి. కొన్ని కొన్ని చోట్ల అయితేనండి వీరభద్రుడు సంబరము అంటారు, వీరభద్రుడు బోనము అంటారండి, వీరుడు అంటారు, రకరకాలుగా అయితే పిలుస్తారండి. ఇదిగోండి మనం అయితే ఇక్కడికి వచ్చామండి. వీరభద్రుడు స్వామి గారు అయితే ఇక్కడే ఉంటారండి, మీకు కనిపిస్తుంది టెంపుల్లోనే. ముందుగా అయితే ఇక్కడండి కనిపిస్తున్నవి ఆ రెండు కూడా ప్రభలు అంటారండి. ఆ ప్రభలకు అయితే చెంబుడు నీళ్ళు పోసండి, పసుపు కుంకుమ రాసి బొట్టు పెడుతున్నారండి. అలాగే పుష్పాలు కూడా వే వేస్తారు. తర్వాత అవి అయిన తర్వాత అండి వీరభద్రుణ్ణి ప్రభల్ని తీసుకునండి ఇంటికైతే బయలుదేరామండి. మా గోదావరి జిల్లాల్లో అయితే ఈ వీరభద్రుడు సంబరం అయితే చాలా బాగా చేసుకుంటారండి. వీరభద్రుడు సంబరం అండి కొన్ని కొన్ని చోట్ల అయితే చాలా రకరకాలుగా అయితే చేస్తారండి. చాలా బాగుంటుంది చూడ్డానికి అయితేనండి. కొన్ని కొన్ని పూజలు అయితే ఒకలా ఉంటాయండి. వీరభద్రుడు సంబరం కూడా బాగుంటుందండి. అసలు వీరభద్రుడికి చిన్న కథ అయితే ఉందండి. ఒక ఊరిలోనండి ఒక కొండలోని ఒక ఆవిడ వెన్న వేసి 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 అండి ఆ వెన్న కాస్త ఒక విభూది పుండలాగా అయిందటండి. ఆ స్వామివారు వీరభద్రుడి రూపంలో వీరులుగా పూజలు అందుకుంటూ ప్రతి ఇంటింటికి కూడా పూజలు అందుకుంటున్నారండి. ఇక్కడైతే జంగమోళ్ళండి డ్యాన్సులు కడుతూ చాలా బాగా చేస్తున్నారండి. విన్యాసాలు అయితే వేస్తున్నారు. కానీ వీరభద్రుడు పూజా విధానం అంతా కూడా ఒక వెరైటీగా ఉంటుందండి. మన గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే విజయవాడ, వైజాగ్ ఇలా కొన్ని కొన్ని చోట్ల అయితే వీరభద్రుడు బోనాలు పోసుకుంటారండి. గృహం కట్టుకున్న వివాహం అయినా కంపల్సరీగా పోసుకుంటారండి. దీనికైతే ఆనవాయిలు కట్ట ఏమీ ఉండవు, ఎవరైనా సరే పోసుకొచ్చండి. వీరభద్రుడు బోనం బోనం అని అంటారండి, సంబరం అని కూడా అంటారండి. చాలా రకరకాలుగా అయితే పిలుస్తారండి. ఇప్పుడైతే పెళ్ళికొడుకు ఇంటికైతేనండి స్వామివారిని తీసుకొని వస్తున్నారండి. ఇక్కడైతే మా ఆడపడుచు నుండి మా మా పిన్నిగారండి, నేనైతే పిన్నిగారని అంటాను. మా పిన్నిగారు మా చిన్నాన్నగారు కూడా కూర్చొని, అలాగే పెళ్ళి పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు మా ఇద్దరు మేనల్లోనండి కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నారండి. ముందుగా అయితే స్వామివారికి అండి పంచమృతాలతోటి అభిషేకం చేశారు.
తరువాత పసుపు కుంకుమలతో స్వామివారిని అలంకరించండి. తెల్లటి దారానికి పసుపు రాసి జంగం పూజారి గారండి పసుపు కొమ్ము కట్టి స్వామివారికి అయితే అలంకరించారండి. కొన్ని కొన్ని చోట్ల అయితేనండి వాళ్ళ ఆచార ప్రకారం స్వామివారికి వాళ్ళకి ఉన్న ఇదేంటి మొక్కుల ప్రకారమోనండి స్వామివారికి కళ్యాణం కూడా చేయిస్తారండి. పక్కనే అమ్మవారు సర్పం కూడా ఉంటుందండి. అమ్మవారిని అయితే భద్రకాళి అమ్మవారిని కానీ కూడా పిలుస్తారండి. జంగం స్వామి గారు అయితే ఈయన్ని జంగం సంగం పూజారి గారు అని పిలుస్తారండి. ఈయనైతే స్వామివారికి వస్త్రం సమర్పించి పూజ అయితే మొదలుపెట్టారండి. ముందుగా అయితే వినాయకుడు పూజ అండి, తరువాత స్వామివారికినండి.
ఆయన పేరు ఏం పేరు? వీరబాబు ఆయన పేరుందా?
విభూది కుండ అని అంటారండి.
వీరబాబు కదా. కంపూరు వీరభద్రాదేవతోధ్యాయ నమః. గోత్రం రఘుమన గోత్రం నామ దేశ వీరబాబు నామ దేశ భద్రకర సమేత శ్రీ వీరభద్ర దేవతోధ్యాయ నమః. కళ్యాణ వస్త్రం సమర్పయామి. ఈ ఖాళీ పసుపు కుంకుమ అత్యంత పూజ చేసుకోండి. మహావీర శివన మహాదేవ శివన మహాదేవ రాముడు వారి వీరభద్ర అక్షరభ మహావీర ఆ పేరైన
నాకైతే చాలా ఇష్టమండి వీరభద్ర సంబరం అంటేని. ఎందుకంటే మనం కొన్ని కొన్ని పూజలు వ్రతాలు అవి వేరే విధంగా ఉంటాయండి. కానీ ఈ స్వామివారి సంబరం అయితే నాకు చాలా ఇష్టమండి. వెరైటీగా ఉంటుంది కదండి. ఎందుకంటే వాళ్ళు మోగించే వాళ్ళు చదివే మంత్రాలు కూడానండి మామూలుగా మనకు బ్రాహ్మలు పూజారులు చదివే మంత్రాలు కాదండి, అవి వేరేగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి. నేను అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానండి. తర్వాత అయితే నేను వదిలేస్తానండి, మీరు చూద్దరు కానీ. తర్వాత నేనండి మ్యూజిక్ ఒకటి ఏమీ యాడ్ చేయమండి, మీరే చూడండి.
తాంబూలగా చేసి అలా హలాయిని అలా హలాయిని అరిని కంఠమున లిపి అరిని కంఠమున లిపి కుశగుజ్జనకు కుశగుజ్జనకు లోనే చేసి కలయ కల రవుద్ర కల రవుద్ర రమా కుపా సముద్ర పక్క ముందు జరగాలి నువ్వు.
పెట్టండి.
పదకొండు మంది వేస్తారంటే పదకొండు మంది
పట్టుకో మా చేతులు ఆ ఏతోటి ఈ ఏతోటి
ఆనంగా భారం అయ్యాక కొంచెం వేసుకోరా తల్లిదండ్రులు
అందరూ వేసేయండి.
వెంకటేశ్వర.
సరే, మీరు ఇటు పక్క రండి. ఏమండి, కొంచెం ఎదరా కొంచెం.
పట్టుకెళ్ళలేదమ్మా, అక్కడ టీవీ దగ్గర పెట్టాను చూడు. గమ్మున రండమ్మా. హలో.
మొఖం ఏమండి వచ్చు
పెద్ద మంగమ్మ పెద్ద మంగమ్మ ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఉన్నారు.
రండి మీరండి. ఓకే.
కాదమ్మా, పోయిందే అది తక్కువ ఆ పాలు ఫైబర్ అది. లక్కీ గడేడి, లక్కీ గడి రమ్మను.
ఇది చూడండి, మీరు ఈ పక్క వచ్చేయండి. మేడం కొంచెం ఇది చూడండి, అటు పక్కండి, అటు పక్కండి. ఇది చూడండి,
ఏ ఇలా పైకి
అలా దాంట్లో పెట్టండి.
Photo photo.
అలా చూడండి ఒకసారి.
ఇగో మా అమ్మ లోన ఉంది, ఆ లోన ఇచ్చే.
మరి అరటి పళ్ళు పెట్టిన అరటి పళ్ళు మరి
ఇక్కడ లేకుండా వెళ్తాడు. ఏడి?
అమ్మా కొబ్బరికాయ తీసుకుని రావాలి మీ మీ ఫ్యామిలీ.
అయ్యో అప్పుడు పెట్టమ్మా.
ఆకు ఆకు పెట్టమ్మా.
అలా పెట్టే.
అదే కావాలి.